హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్. నిన్న ఈవినింగే పోస్ట్ చేద్దాం అనుకున్నాను. ఇది సగం ఎడిటింగ్ చేసిన తర్వాత నాకు నిద్ర వచ్చింది, ఇంకేదైతే అది అవుతుంది అని నిద్రపోయాను. అందుకే నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేయలే. సండే అంటేనే ఏదో కొంచెం లేజీగా అనిపిస్తది కదా, సో సండే రోజు పిల్లలకి స్కూల్ ఉండదు కాబట్టి నా డే కొంచెం నిదానంగా స్టార్ట్ అయింది అనమాట. మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఆ తర్వాత నేను బయటకు వచ్చి గుమ్మం పూజించుకుంటున్నాను. ఉదయాన్నే లెగిచినా కూడా నేను డోర్ ఓపెన్ చేయను, ఎంత ఎండ వచ్చినా సరే కొంచెం గాలిలో చల్లగా ఉండడం వల్ల నాకు తుమ్ములు వచ్చేస్తాయి. ఇంకా నేను గడప పూజించుకునే టైంకి జాషు కూడా లేచింది. రోజు మార్నింగ్ స్కూల్ కి వెళ్ళేటప్పుడు లెగవడం అలవాటు అయిపోయింది కదా, కొంచెం అటు ఇటుగా ఆ టైం కల్లా లేచేస్తుంది సండే ఇంటికాడ ఉన్నా సరే. ఇంకొక ట్విస్ట్ చెప్పనా, ఒక్కోసారి అయితే నాకంటే ముందు అదే లెగుస్తుంది. అది లేచి నన్ను లేపుతుంది, లే మమ్మీ స్కూల్ కి టైం అవుతుందని. ఇట్లాంటివి చూసినప్పుడే పుత్రికాత్సోహం కలుగుతుంది మాకు. నార్మల్ గా అయితే ఈవినింగ్ పూజ చేసుకుంటాను, కానీ శ్రావణ మాసం కదా, సో మార్నింగ్ పూజ చేసేసుకుంటాను. నాకు మొన్న ఒక కమెంట్ వచ్చింది, మీది వైట్ టైల్స్ కదా, దాని మీద ముగ్గు వేస్తే మీకు అంత క్లియర్ గా ఎలా కనిపిస్తుంది అని. సో వాళ్ళు చూపించమని అడిగారు ఎలా వేస్తారని కూడా. చాక్ పీస్లు మంచివై ఉండాలి ముందు, మంచివంటే కాస్ట్లీ కాదండో, తక్కువ రకమై ఉండాలి, అప్పుడే బాగొస్తాయి ముగ్గులు. మా వారు బుక్ షాప్ లో దొరికే చాక్ పీసెస్ తీసుకొచ్చారు ఒకసారి, వాటితో వేస్తే అసలు ముగ్గే కనిపించట్లేదు. ఆ తర్వాత నేను రోడ్ సైడ్ ఉండేవి తెప్పించుకున్నాను, వీటితో వేస్తే ఏంటంటే ముగ్గు చాలా నీట్ గా కనిపిస్తది. మీకు ప్రస్తుతానికైతే ఇక్కడ ఏం కనిపించట్లేదని నాకు అర్థమవుతుంది, ఎందుకంటే నాకు కూడా ఏం కనిపించట్లేదు కాబట్టి. తీక్షణంగా చూస్తే చుక్కలు కనిపిస్తున్నాయి చూడండి, ఏం కనిపించట్లేదని తెలుస్తుంది కదక్క, మరి వీడియో ఎందుకు పెడుతున్నట్టు నువ్వు? కనిపించట్లేదని తెలుస్తుంది, కానీ నేను చాక్ పీస్ తోనే వేసానని మీకు ప్రూఫ్ ఉండాలిగా, అందుకే వేసేటప్పుడు చూపిస్తున్నా అనమాట. నేను ఫాలో అయ్యేది ఏంటంటే ఇంకో చిన్న ట్రిక్, చాక్ పీస్ తడిపి ఆ తర్వాత ముగ్గు వేసుకుంటాను. అంటే చాక్ పీస్ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ముగ్గు వేస్తాను. వేసినప్పుడు ముగ్గు కనిపించదు కానీ ఆరిపోయిన తర్వాత బాగా కనిపిస్తది. మీకు వీడియోలో అస్సలు కనిపించట్లేదు కానీ నార్మల్ గా అయితే చుక్కలు కనిపిస్తుంటాయి. ఏ చుక్కకి ఏ చుక్కకి కలుపుతున్నాను అనేది నాకు క్లారిటీ ఉంటది. ఇవాళ నేను వేస్తున్న ముగ్గుకి చుక్కలు వచ్చేసి 7 చుక్కలు, మధ్య చుక్క 4 వచ్చేంత వరకు. మొన్న శ్రావణ శుక్రవారం రోజు వేసాను కదా, దా ముగ్గుకు కూడా సేమ్ చుక్కలు, కాకపోతే అదేంటంటే మనం చుక్కల తర్వాత కూడా కొంచెం ఎక్స్టెండ్ చేసి వేస్తాము. చుక్కలకి ముగ్గుకి అస్సలు సంబంధం ఉండదు నాకు. ఇంక నా క్రియేటివిటీని బట్టి ఎటొస్తే అటు గీస్తా ఉంటాను అనమాట. రాగి చెంబు అయితే ఈ మధ్య నేను అసలు గుమ్మం బయట పెట్టుకోవట్లేదు, లోపల వైపు పెట్టేసుకుంటున్నాను. వర్షం పడుతుంది, అసలు పెట్టుకున్నా కూడా ఈవినింగ్ కల్లా మొత్తం పాడైపోతుంది. ఇంకా నిన్నైతే మార్నింగ్ టైంలోనే ఎండ వచ్చేసింది. ఇంకా వాన పడే సూచనలు ఏం లేవులే అని చెప్పి నిన్నైతే పెట్టుకున్నా. శ్రావణ శుక్రవారం రోజు కూడా ఆఖరికి నేను గుమ్మం దగ్గర పెట్టుకోలేదు. ఆ రోజు కూడా ఫుల్ మబ్బేసి ఉన్నింది. గుమ్మానికి లోపల వైపు డోర్ వెనక పెట్టేసుకున్నాను. అండ్ నేను ముగ్గులో వేసేది కలర్స్ అండి. ఇక్కడ మీకు చూస్తుంటే క్లారిటీగా అర్థమవుతుంది కదా. చాలా మందికి ఎన్నిసార్లు చెప్పినా కూడా పసుపు కుంకుమనే అనుకుంటున్నారు. అంటే మన వీడియోస్ రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే తెలుసు, కానీ కొత్త కొత్తగా చూస్తూ ఉంటారు కదా. సో నేను ఎక్కడో చెప్పుంటాను, వాళ్ళు వినుండరు కాబట్టి అలా కమెంట్స్ చేస్తూ ఉంటారు. సో అందుకని అప్పుడప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ ఇప్పుడు ముగ్గు కొంచెం కనిపిస్తుంది చూసారా, ఇప్పుడు కొంచెం ఆరింది, ఇంకా పూర్తిగా ఆరలేదు. పూర్తిగా ఆరితే ఒక పెయింట్ తో వేసినట్టు వస్తది నీట్ గా. ఫ్రైడే ఫ్రైడే నేను ఇలాగ గుమ్మం ముందు ఒక దాంట్లో ఉప్పు వేసి పైన నిమ్మకాయలకి పసుపు కుంకుమ అద్ది పెట్టుకుంటూ ఉంటాను. అయితే మొన్న ఫ్రైడే ఇంట్లో నిమ్మకాయలు లేవు. సో ఫ్రైడే కుదిరినప్పుడు సండే పెట్టుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఫ్రైడే కంటే కూడా సండేనే ఇంకా కొంచెం పవర్ఫుల్ అంట. ఇవి నేను ఎలా పెట్టుకుంటానని ఆల్రెడీ మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో చేసా. అసలు అది పాపులర్ వీడియోస్ లోకి వెళ్తే మీకు ఫస్ట్ లో కనిపిస్తది ఎంత వ్యూస్ వెళ్ళిందో ఆ వీడియో. ప్రమిదకి కొంచెం పసుపు కుంకుమతో బొట్టు పెట్టి అందులో కల్లుప్పు వేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ చల్లి నిమ్మకాయలు ఉంటది కదా, రెండు చెక్కలుగా కోసి ఒక వైపు ఏమో కుంకుమ అద్ది ఇంకో వైపు ఏమో పసుపు అద్ది బయట పెట్టేసుకోవాలి గుమ్మానికి అటువైపు ఇటువైపు. రాగి చెంబు పెట్టుకునే దగ్గర అయితే నేను బియ్య పిండితో వేస్తానండి ముగ్గు. ఇంకా గడప దగ్గర వచ్చేసి ఫ్రైడే ఒక్కటే గడప మీద నేను బియ్య పిండితో ముగ్గు వేస్తాను. మిగిలినప్పుడంతా కూడా పసుపు రాసుకొని బొట్లు పెట్టేస్తాను అంతే. ఫైనల్ గా లుక్ అయితే ఇది. ముగ్గు చూసారా ఇప్పుడు ఎంత నీట్ గా కనిపిస్తుందో. ఇందాక అసలు కనిపించిందా, వేసినట్టు కూడా అనిపించలేదు కదా. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వీడియోలో కంటే ఇంకా రియల్ లో ఇంకా బాగా కనిపిస్తుంది. నేను ముగ్గేసి వచ్చే లోపే పాపం మా జాష్ గడికి ఆకలేసినట్టుంది, యాపిల్ తెచ్చుకుని తింటుంది. అయితే వాష్ చేసుకుని తింటదిలేండి. యాపిల్ వాష్ చేసిద్ది కానీ ఇంకా పల్లె దోమల. తాబేలు బొమ్మ దగ్గర కూడా ఒక ఫ్లవర్ పెట్టేసుకుంటున్నా. నేను తాబేలు బొమ్మ రోజు క్లీన్ చేసుకోనండి, 2 డేస్ కి ఒకసారి 3 డేస్ కి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఇంకా కొంతమంది అడుగుతున్నారు మనం తాబేలు బొమ్మలో పోసిన వాటర్ అయిపోతున్నాయండి, అలా నీళ్లు అయిపోతే ఏదైనా ప్రాబ్లం వస్తుందా అని అడుగుతున్నారు. కొంచెం లాజికల్ గా ఆలోచించండి. వాటర్ ఓపెన్ గా పెడితే ఆవిరైపోతాయి వాటర్. మీరు ఒక తాబేలు బొమ్మలోనే అని కాదు, ఒక గిన్నెలో వాటర్ పోసి పెట్టండి, నెక్స్ట్ డే కి దాని లెవెల్ కాస్త తగ్గుతది, వాటర్ నీటిలో ఆవిరైపోతుంది అంతే. దాని వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. వాటర్ అయిపోయినప్పుడు మనం మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకోవడమే. పూజకి కావాల్సినవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకొని ఉన్నాను కాబట్టి ఇంకా వచ్చి వెంటనే పూజ చేసేసుకున్నాను. విడిగా అయితే రోజు ప్రసాదం ఏం చెయ్యనండి. ఇంట్లో ఏ ఒకటి ఉంటాయి కదా, కలకండ, జీడీలు, బెల్లం, ఇలా ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను ప్రసాదంగా.
నేను ఫ్రైడే రోజు పెట్టుకునే బొట్టు ఏంటి అని అడుగుతారు. అది నేను అరుణాచలం వెళ్ళినప్పుడు తీసుకున్నాను. గుడి దగ్గర తీసుకున్నాను. కుబేర కుంకుమ అని అడిగితే అది ఇచ్చారు నాకు. కలర్ డిఫరెన్స్ ఉందంటున్నారు కానీ అదే ఇచ్చారు మరి నాకు. ఇంకా సాటర్డే పెట్టుకునేది వచ్చేసి గంధము, మిగిలిన అన్ని రోజులు కూడా విభూది పెట్టుకుంటాను. ఈ విభూది కూడా నేను అరుణాచలం వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నదే. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మనం అన్ని శివలింగాలు దర్శించుకుంటాం కదా, అక్కడ మాకు ప్రతి టెంపుల్లో కూడా విభూది ప్యాకెట్ ఇచ్చారు. అంటే మేము 4-5 మెంబర్స్ వెళ్ళాము అప్పుడు. మా అల్లుడు, నేను, మా హస్బెండ్, ఇంకో అన్న, పిల్లలు అందరం వెళ్ళాము. మా అందరికి ఇచ్చిన విభూది ప్యాకెట్లు నేనే కలెక్ట్ చేసుకున్నా. అవన్నీ ఒక డబ్బాకి పోసి పెట్టుకున్నాను. నాకు ఒక కుంకుమ డబ్బా నిండా వచ్చింది. విభూది అంటే ఎంత పెట్టుకుంటాం చెప్పండి, కొంచెమే కదా. సో అది నాకు 1 ఇయర్ అవుతుంది మేము అక్కడికి వెళ్ళొచ్చు కూడా. ఇప్పుడు ఇంకొక పావు డబ్బా వరకు ఉన్నట్టుంది. అంటే నైట్ పిల్లలకి కూడా పెడుతుంటాను పడుకునేటప్పుడు, ఆ విభూది పెట్టుకుంటాను నేను రోజు. అందరు అంటుంటారు కానీ మీరు వెంకటేశ్వర స్వామికే పూజ చేస్తారు, శివయ్యకి పూజ చెయ్యరని. నాకు ఆ శివయ్య అంటే ఎంత భక్తో ఆ శివయ్యకి తెలుసు. వెంకటేశ్వర స్వామి అంటే నాకు పిచ్చి, నేను ఒప్పుకుంటాను. అలా అని శివయ్య మీద భక్తి లేదంటే మాత్రం ఒప్పుకోను. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లోకి అయితే దోశలు వేస్తున్నాను. ఫస్ట్ నాకు వేసేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళకి సండే ఎగ్ దోశలు వేసిస్తాను. ఎగ్ వేసిన తర్వాత మళ్ళీ నాకెందుకులే అని చెప్పి ఫస్ట్ నేను 2 దోశలు వేసేసుకొని తర్వాత పిల్లలకి 2 ఎగ్ దోశలు వేసాను. ప్లేట్లలో వేసిస్తే వాళ్ళే తినేస్తారు. బ్రష్లు చేపించాను లేండో, ఈ పూజ అయ్యాక వాళ్ళకి బ్రష్లు చేపించి ఆ తర్వాతే బ్రేక్ఫాస్ట్ దగ్గరికి వచ్చాను. నాకైతే ఒక కారం దోశ, ఒక ప్లెయిన్ దోశ వేసుకున్నాను. ఇలా కొంచెం మందంగా వేసుకుంటేనే దోశలు తినడానికి బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక పిల్లలకి కొంచెం పాలు కూడా దాపిచ్చి ఇంకా వాళ్ళకి స్నానాలు, పిలకలు, ఆడపిల్లలు అంటే జల్ల పని కూడా ఉంటది కాబట్టి ఇంకా వాళ్ళకి జడలు అది వేసేసి ఆఫ్టర్నూన్ 11కి అలాగా లంచ్ పనులు అయితే స్టార్ట్ చేశాను. 11 నుంచి 12, 12:30 వరకు లంచ్ పనులే సరిపోతాయి. మళ్ళీ 12:30 నుంచి 1:15 వరకు నా వీడియో టైం అనమాట. ఇంకా ఆ టైంలో వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వడం, షార్ట్ వీడియోనే కాబట్టి ఆల్మోస్ట్ ఆ టైం సరిపోతుంది నాకు. ఇంకా లాంగ్ వీడియో అంటే ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు కొంచెం కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉంటాను. సండే రోజు లంచ్ లోకి అయితే బగారా రైస్ చేసి చికెన్ కర్రీ చేద్దాం అనుకున్నాను. కానీ పిల్లలు మా వారు చికెన్ పకోడీ చేయని చెప్పారు. సో అందుకని చికెన్ పకోడీ చేస్తున్నా. చికెన్ కొంచెం ఎక్కువే తీసుకొచ్చారు. అది మొత్తం వండినా వేస్ట్ అయిపోతుందని అందులో కొంత తీసి వండుతున్నాను. ఫస్ట్ మెత్తగా ఉండే ముక్కలు కొంచెం చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకుంటున్నాను. పిల్లలకి కొంచెం మెత్తగా ఉండేవి పెడితేనే తింటారు. కొంచెం ఎముకలు అవి ఉన్నవేమో మా వారి కోసం వేస్తున్నా. శ్రావణ మాసం కదా, మరి చికెన్ ఎలా వండుకుంటున్నారు అని అనొచ్చు మీరు. శ్రావణ మాసం అయినా సరే ఇంట్లో పిల్లలు, హస్బెండ్ తినేటప్పుడు ఏం చేస్తాం చెప్పండి. నేనైతే తినను ఈ శ్రావణ మాసం అంతా కూడా. కానీ పిల్లల్ని, హస్బెండ్ ని తినొద్దు అని నేను చెప్పలేను కదా, ఇంకా అది వాళ్ళ ఇష్టము. నేను వద్దు అని ఒకరికి ఎలా చెప్పగలను చెప్పండి. ఇంకా ఇక్కడ నేను హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే, మామూలుగా అయితే మా వారు ఒప్పుకోరు. దేవుడు నీకు చెప్పాడా తినొద్దని అది ఇది అని పంతంగా వాదిస్తా ఉంటారు. ఎక్కడో ప్రవచనాల్లో విన్నాను, భర్తని బాధ పెట్టి చేసే ఏ పూజకు కూడా ఫలితం ఉండదని. సో ఇంకా ఆయనతో గొడవ పెట్టుకొని నేను ఎంత చేసినా ఉపయోగం ఉండదని చెప్పి చాలా వరకు ఆయన చెప్పినట్టుగానే వెళ్తా ఉండేదాన్ని. బట్ ఈ మధ్య నా ఇష్టం అన్నట్టుగా వదిలేస్తున్నారు ఆయన. నీ ఇష్టము, తింటే తిను లేదంటే లేదన్నట్టుగా. అది హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఇంకా వాళ్ళు తినేది తినంది అంటే ఇంకా వాళ్ళ ఇష్టం కదా. ఇప్పుడు పిల్లలు అంటారా, ఎగ్ ఉడకబెట్టిస్తాను ఈవినింగ్ టైంలో అలాగా బాయిల్డ్ ఎగ్ అలాంటివప్పుడు ఇంకా పిల్లలకి తప్పదు కదా, వాళ్ళని చిన్న పిల్లలు ఏం చెప్తాను చెప్పండి. అదన్నమాట సంగతి. ఇంక ఇక్కడ చికెన్ పకోడీకి అయితే అన్ని మసాలాలు వేసి కలిపి పెట్టేశాను. బగారా రైస్ అయితే ఫస్ట్ కుక్ చేసి పెట్టేశాను. చికెన్ పకోడీ కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయాలి. Bagara rice process already short వీడియోలో ఒకసారి ఏంటి 2-3 సార్లు చూపించినట్టున్నాను. సో అందుకే ఏం ప్రాసెస్ అసలు వీడియో కూడా షూట్ చేయలేదు, నార్మల్ గా చేసేసి తర్వాత మీకు చూపిస్తున్నా. దమ్ బిర్యానీలు అలా చేసుకోవడం చాలా వరకు మానేసాము, ఎప్పుడో చేసుకుంటున్నాం కానీ మాక్సిమం ఇలా బగారా రైస్ గానీ జీరా రైస్ గానీ వీటితోటే సరిపోతుంది. అండ్ పాలు కూడా కాగబెట్టేసాను, చేవిరేయాలి కొంచెం చల్లారితే, అదే తోడు పెట్టాలి. మా వైపు చేవిరి అంటాంలేండి, మా వైపు చేవిరి అంటారులేండి. మళ్ళీ దానికి కూడా పెడార్థం తీయకండి. ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇక్కడ నేను పకోడీ వేస్తున్నాను. మర్చిపోయాను ఇందులో ఏమేం వేసానో చెప్పలేదు కదా. పకోడీకి చిన్న చిన్న పీసెస్ అయితేనే బాగుంటాయి. చికెన్ ని చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకుని అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కార్న్ ఫ్లోర్, ఒక హాఫ్ లెమన్ వేసి బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకుని ఆ తర్వాత పకోడీలు వేసేసుకోవడమే. మీరు లెమన్ బదులు కర్డ్ అయినా వేసుకోవచ్చు, పెరుగు ఇష్టం లేని వాళ్ళు లెమన్, ఇంకా మీకు ఏది ఇష్టం అయితే అది వేసుకోవచ్చు, పెరుగు గానీ లెమన్ గానీ. బగారా రైస్ కాంబినేషన్ చికెన్ పకోడీ బాగుంటది, చికెన్ పులుసు కొంచెం గ్రేవీలా చేసుకుంటే బాగుంటది, మటన్ గ్రేవీ బాగుంటది. చేపల పులుసు ఏమో మనకు తెలియదు కానీ మనం ఎప్పుడు ఆ కాంబినేషన్ ట్రై చేయలే. ఇంకా ఇందులోకి బెస్ట్ కాంబినేషన్ ఏంటంటే మష్రూమ్స్ ఉంటాయి కదా, సేమ్ ఈ చికెన్ పకోడీని ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకొని ఫ్రై చేసుకుంటాము. బట్ మష్రూమ్స్ దొరకలేదు నాకు, ఇన్స్టామార్ట్ లో కూడా సెర్చ్ చేశాను. అదైతే నేను కూడా తింటాను కదా, అంటే అవి నాటు పుట్టగొడుగులు కాదు కదా, పెంపుడు పుట్టగొడుగులే కాబట్టి. మళ్ళీ నాటు పుట్టగొడుగులు అంటే మనకు అది కొంచెం నాన్ వెజ్ లెక్కలోనే వస్తది. అండ్ ఈ చికెన్ పకోడీలో నేను ఫుడ్ కలర్ కూడా అస్సలు యూజ్ చేయలేదు, మీరే చూసారు కదా. బాగా ఇలా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతది. పిల్లలు తినేవి కాబట్టి నేను స్పైసెస్ కూడా చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో వేసాను. ఇవంతా ఫ్రై చేసిన తర్వాత మా వారికి ఏంటంటే సపరేట్ గా ఆయన పీసెస్ వరకు ఒక గిన్నెలోకి తీసి పెట్టి పైన కారం జల్లి బాగా కలుపుతాను అనమాట. ఆయన తినడానికి స్పైసీగా, పిల్లలు తినడానికి నార్మల్ గా అలా సెట్ చేసి పెట్టేస్తాను అనమాట. మన అమ్మలకి ఎన్ని కష్టాలు చూడండి అసలు. ఇంట్లో నలుగురుంటే నలుగురికి నాలుగు రుచులు, నాలుగు రకాలు. ఇక్కడ చూసారా పీస్ ఎంత మెత్తగా ఉడికిందో. అండ్ నేను బగారా రైస్ మీకు చూపించాను కదా ఇందాక చికెన్ పకోడీకి కలిపి పెట్టినప్పుడు వండింది, ఇంకా వేడి చల్లరలేదు, Because of ఈ గిన్నె మహిమ అన్నమాట. ఈ గిన్నె మందంగా ఉంటది కదా, సో పైన మూత పెట్టేయడం వల్ల వేడి తొందరగా చల్లారదు. చాలా వరకు 2-3 అవర్స్ వరకు మనకి వేడిగానే అనిపిస్తుంది. మీకు వీడియోలోనే కనిపిస్తుంది అనుకోండి పొగలు వెళ్ళడము. సండే అంటే మా వారు కొంచెం లేట్ గా వస్తారు, షాప్ క్లోజ్ చేసేసరికి లేట్ అవుతది. నార్మల్ గా అయితే ఆఫ్టర్నూన్ 1, 1:30కి వచ్చి లంచ్ చేస్తారు. కానీ సండే మాత్రం ఒక్కోసారి 2, 3, 4 కూడా అవుతది ఒక్కోసారి అయితే. పిల్లలు ఏంటంటే సండే ఒక్క రోజైనా డాడీతో కలిసి తినాలని, డాడీ వస్తేనే తింటాము అని గొడవ చేశారు. కానీ డాడీ వచ్చేసరికి లేట్ అవుతుందమ్మా అని చెప్పి పిల్లలకైతే ఫస్టే పెట్టేశాను. అమ్మ ఎంత చేసినా అసలు కనిపించదు. అమ్మతో పాటు తింటామని ఒక్క రోజు కూడా అన్న పాపనే పోలే. ఎంతసేపటికి డాడీతో తింటాము, డాడీ రాలేదా, డాడీ వచ్చాడా, ఇదే పిల్లలు. ఆడపిల్లలైతే ఇంకా మరీను, నేను కూడా ఆడపిల్లనే కదంట్లేండి. నాకు కూడా అమ్మ కంటే కూడా నాన్న మీదే కొంచెం ఎక్కువ ప్రేమ ఉంటది. కాకపోతే నేను మా అమ్మతో ఫ్రెండ్లీగా ఉంటా, మా నాన్న దగ్గర ఏంటంటే కొంచెం భయం అంతే. ఇందులో ముక్కలు మళ్ళీ ఏరుతున్నానని అనుకోబాకండి, పిల్లల కోసం మెత్త మెత్తటి తీసి పెడుతున్నా. మళ్ళీ ఏంటి ఏరి పెడుతున్నారు అని కమెంట్లు చేస్తారు, ముందే చెప్తున్నా. బగారా రైస్ లోకి చికెన్ పకోడీ సూపర్ అంటే సూపర్ ఉంటది. ఒకప్పుడు తిన్న అనుభవంతో చెప్తున్నా. అండ్ నేనైతే ఇంకా ఇందులోకి మా ఇంట్లో అది ఉండింది ఊరగాయ పచ్చడి, అది వేసుకొని తినేసాను. మనం కష్టంలో ఉన్న ప్రతిసారి అమ్మైనా వచ్చి ఆదుకుంటదో లేదో నేను చెప్పలేను, గానీ వంట చేయకుండా ఇంట్లో ఏమీ లేదు అన్నప్పుడు మాత్రం ఈ ఆవకాయ పచ్చడి భలే ఆదుకుంటది. ఇది కూడా అమ్మ పెట్టి పంపించిన ఆవకాయ పచ్చడి. బగారా రైస్ లోకి నాకు ఆవకాయ పచ్చడి కాంబినేషన్ బాగా నచ్చుతది. ఆ ఫ్లేవర్డ్ రైస్ లోకి ఆవకాయ పచ్చడి కలుపుకొని తింటుంటే అబ్బా సూపర్ ఉంటది. మళ్ళీ జీరా రైస్ లోకి అంతగా బాగుండదు, ఎందుకంటే మనం అందులో బిర్యానీ స్పైసెస్ ఏం వెయ్యం కదా. ఒక్క బగారా రైసే కాదు, చికెన్ బిర్యానీ చేసుకున్నా సరే నేను చికెన్ ముక్కలు పక్కన పెట్టేసి ఆవకాయ పచ్చడి వేసుకొని తింటా. ఫుడ్ లో ఒక్కొక్కరికి ఒక్కొక్క కాంబినేషన్ తో డిఫరెంట్ డిఫరెంట్ గా ఇష్టం ఉంటది. అలాగా నాకు ఈ ఆవకాయ పచ్చడి బిర్యానీ, కొంతమందికి ఇది కొంచెం ఆడ్ గా అనిపించొచ్చు, బట్ చాలా బాగుంటది. నాకు ఈ కాంబినేషన్ ఇష్టం. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయండి మీరు కూడా, బాగుంటే కంటిన్యూ చేయొచ్చు, లేదంటే నీ మొహంలా ఉందని నాకు ఒక కమెంట్ పెట్టొచ్చు. ఏమంటారు, ట్రై చేస్తారా? ఒకవేళ ట్రై చేస్తే మాత్రం నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా అది ఎంతమందికి నచ్చింది ఎంతమందికి నచ్చలేదు అని. పిల్లలకి తినిపించేశాక నేను కూడా తినేసి ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఎడిటింగ్ చేశాను. ఇంకా నిద్ర అస్సలు ఆగల, దున్నపోతులాగా ఏంటి దున్నపోతులాగా పడుకొని నిద్రపోయి 6:30కి లేచాను ఈవినింగ్. మా వారేమో కూరగాయలు తీసుకొచ్చారు వచ్చేటప్పుడు, ఇంకా అవి కూడా సర్దడానికి ఓపిక లేక నిద్రపోయాను. ఇంకా లేచాక పిల్లలకి కొంచెం స్నాక్స్ అవి తినిపించేసి కూరగాయల దగ్గర కూర్చున్నా సర్దడానికి. మార్కెట్ లో 100 రకాల కూరగాయలైనా ఉండనివ్వండి, మా ఫేవరెట్ మాత్రం గట్టిగా ఒక 10 రకాలు ఉంటాయి. అందులో బీరకాయ ఒకటి, ఆకుకూరలు, ఆలు, క్యారెట్, వంకాయ, అంతేనా, ఇంకేవో 2-3 రకాలు బీన్స్, చిక్కుడుకాయలు, అంతే. కొంచెం లిమిటెడ్ గా ఉండే వెజిటేబుల్సే వాడుకుంటాం మేము, అన్ని రకాలు ట్రై చేయమన్నమాట. నేను కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు ఇలాంటివి తెచ్చినప్పుడు ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటాను. అయితే నేను ఈ మధ్య మీషోలో ఒక చిన్న బాక్స్ లాంటిది చూసాను, భలే అనిపించింది నాకు. మరి అది ఎంతవరకు వర్క్ అవుతుందో నాకు తెలియదు కానీ ప్రజెంట్ అది ఆర్డర్ పెట్టున్నా, అది వస్తే అది బాగుంటే మీతో షేర్ చేస్తా, ఇంకా బాగాలేకపోతే రివ్యూ ఏం చేయను, రిటర్న్ పెట్టేస్తా.
ఆకుకూరలు తినడము కష్టమే, క్లీన్ చేసుకోవడం కూడా కష్టమే. ఎంత కష్టంగా ఉంటుందో అసలు. ఈ గోంగూర అయితే మొత్తం ఇసికిసికి ఉంటది. తోటకూర అన్నా బెటర్, పైన కొంచెం కాడలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కవర్ లో కట్టి పెట్టుకోవచ్చు. ఈ గోంగూర అలా కట్ చేయడానికి కుదరదుగా, కాడ కాడ వలవాల్సి వస్తది. ఎటు చూసినా ఇసుకిసికే. అందుకే దీన్ని లాస్ట్ లో ఒలుస్తా. ఇవన్నీ సర్దేసిన తర్వాత లాస్ట్ లో పిలుస్తా అనమాట దాన్ని. అప్పటిదాకా దాన్ని కదిలించను. మీరు మీ హస్బెండ్ తో గానీ ఆర్ వైఫ్ తో గానీ ఎక్కడికన్నా ఒక లాంగ్ ట్రిప్ వెళ్ళారా? లాంగ్ అంటే మరీ లాంగ్ కాదులేండి, కనీసం ఒక 1 వీక్ అలాగైనా. మేమైతే ఇప్పటి వరకు అసలు ఎక్కడికి వెళ్ళలేదు ఒక 1 వీక్. కుదరదు అసలు, మా వారికి షాప్ కదా, సో అందుకని కుదరదు. ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళినా ఒక 2-3 రోజులు లాస్ట్, ఇంకా అది కూడా గుళ్ళు గోపురాలకి అయితేనే వెళ్తాము. ఈసారి మాత్రం కొంచెం ట్రిప్ గురించి గట్టిగానే ప్లాన్ చేస్తున్నాము. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది ఇంకా దేవుడికే తెలియాలి. మీరు వెళ్ళిన బెస్ట్ ట్రిప్ ఏదైనా ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి.